Hi friends, welcome to my channel story book by Aradhya. పెళ్ళైన వెంటనే వేరు కాపురం పెట్టమని కూతురికి బాగా నూరిపోశారు తల్లిదండ్రి. భార్య మాట విని ఆ భర్త కూడా గుడ్డిగా తల్లిదండ్రిని వదిలేసొచ్చాడు. తన స్నేహితుడి ఇంట్లో జరిగిన సంఘటన చూశాక గానీ అతనికి అర్థం కాలేదు తను చేసిన తప్పేంటో. తల్లిదండ్రులను తనకు దూరం చేసిన భార్యను అత్తామామను తాకకుండా చెంపదెబ్బ కొట్టి వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాడో ఈరోజు మనం తెలుసుకుందాం.
కిరణ్, మీ నాన్నగారు ఎక్కడున్నారు? చాలాసేపటి నుండి కనబడడం లేదు. కళ్యాణ మండపానికి వెళ్ళడానికి టైం అవుతోంది అంది తల్లి ప్రభావతి. ఏమోనమ్మా, చాలాసేపటి నుండి నేను చూడలేదు అని అన్నాడు పెళ్లి కొడుకు కిరణ్. భర్తను వెతుకుతూ గదిలోకి వెళ్ళిన ప్రభావతి, ఈరోజు మన కొడుకు పెళ్ళి, కానీ మీరు పెళ్లి కొడుకులా తయారవుతున్నారు. ఈ వయసులో ఇంత రెడీ అవ్వడం అవసరమా? ఇంతసేపు గదిలోనే ఉన్నారు, పెళ్లి ఏర్పాట్లు ఎవరు చూస్తారు అంటూ అద్దం ముందు నిల్చొని రెడీ అవుతున్న భర్తను అడిగింది ప్రభావతి. నాకేం తక్కువ, నన్ను చూసి అందరూ కిరణ్కి అన్నలా ఉన్నావు అంటారు. ఒక పని చేయకూడదా? ఈరోజు నువ్వు కూడా మంచి బ్యూటీ పార్లర్కి వెళ్ళి రెడీ అవ్వు. మన అబ్బాయి పెళ్లిలో మనమిద్దరం స్పెషల్గా కనబడాలి కదా అన్నారు రంగారావు గారు. ఈ వయసులో నన్ను పార్లర్కి వెళ్ళమంటారా అంటూ ఇద్దరూ నవ్వుకున్నారు. తన కుటుంబంలోని ఆ సంతోషకరమైన క్షణాలను గుర్తు చేసుకుంటూ ప్రభావతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాసేపటికి తన గత జ్ఞాపకాల నుండి బయటకు వచ్చింది. రంగారావు గారు ఎంత మంచి మనసు కలవారు. తను తోడుగా ఉన్నన్ని రోజులు నా ఇల్లు ఎంత సంతోషంగా ఉండేది. కొడుకు పెళ్ళే 2 ఏళ్ళు అయిపోయింది. ఆ రోజు ఇల్లంతా కలకలలాడుతూ ఉన్న రోజు. కానీ ఈరోజు ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. ఇక ఇప్పుడు ఇంట్లో ఒక్కదాన్ని ఉండలేకపోతున్నాను అని బాధపడింది ప్రభావతి. ప్రభావతి గారి కొడుకు కిరణ్ చాలా పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు. మరియు అతనితో పాటు అదే కంపెనీలో పనిచేస్తున్న శ్రేయని ప్రేమించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానడంతో కొడుకుపై ఉన్న ప్రేమ వల్ల తల్లిదండ్రి ఎలాంటి అభ్యంతరం చెప్పకుండా ఒప్పుకున్నారు. ఒక్కగానొక్క కొడుకు ఆనందం కంటే ఇంకేం కావాలి అనుకున్నారు ఇద్దరు. అలాగే కూతురు లేని లోటును తన కోడలిలో చూసుకోవాలని, కోడలిని కూతురిలా చూసుకోవాలని అనుకున్నారు కిరణ్ తల్లిదండ్రి. కానీ కోడలు మాత్రం ఇంట్లోకి అడుగు పెట్టకముందే పెళ్ళయ్యాక అత్తగారింట్లో ఎలా ఉండాలో నిర్ణయించుకుంది. ఆమె తన భర్తతో మాత్రమే జీవించాలి అనుకుంది. అత్తయ్య మామయ్యలతో కలిసి ఉండడం ఇష్టం లేదని, అలాగే పెళ్లి తర్వాత ఇంటి పనులు ఏవీ నేను చేయను, అలాగే నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అని శ్రీధర్తో ఒప్పందం చేయించుకున్న తర్వాతే పెళ్లి కొప్పుకుంది. అలాగే శ్రేయ, పెళ్లి తర్వాత అంతా నువ్వు అనుకున్నట్లుగానే ఉండు అని కిరణ్ కాబోయే భార్యకు హామీ ఇచ్చాడు. వైభవంగా కొడుకు పెళ్లి జరిపించారు రంగారావు ప్రభావతి గారు.
ఎప్పుడు తన కోడలికి లోటు లేకుండా, ఇంట్లో ఎలాంటి సమస్య ఎదురు కాకుండా చూసుకోవడానికి ప్రయత్నించేది ప్రభావతి. అలాగే శ్రేయ కూడా ఇంటి పనిలో జోక్యం చేసుకునేది కాదు. కొడుకు పెళ్లి జరిగి 2 నెలలు గడిచాయి. ఒకరోజు రంగారావు గారు వంటింట్లోకి వచ్చి తన భార్య ప్రభావతి పనిచేయడం చూసి, ఏంటి ప్రభావతి, ఈరోజు కూడా నువ్వు అన్ని పనులు చేస్తున్నావు? రాత్రే కదా మోకాళ్ళ నొప్పులన్నావు, అయినా అసలు కోడలు ఎక్కడుంది అంటూ కిరణ్ కిరణ్ అని పిలిచాడు. కిరణ్ బయటికి రాగానే, కిరణ్, టైం ఎంత అయిందో తెలుసా? మధ్యాహ్నం 12 గంటలు అయ్యింది. మీరిద్దరూ ఇంకా నిద్రపోతున్నారు. ఏం పద్ధతిరా ఇది అని అన్నాడు కోపంగా. నాన్న, ఈరోజు ఆదివారం, అందుకే ఎక్కువసేపు నిద్రపోయాం అని కొడుకు కిరణ్ సమాధానం ఇచ్చాడు. కోడలిగా ఇంటి పనులు చేయకుండా ఇంతసేపు నీ భార్య నిద్రపోతూ ఉంటే ఎలా? సోమవారం నుండి శనివారం దాకా మీకు లంచ్ బాక్సులు కట్టి రాత్రి అందరూ నిద్రపోయేదాకా అందరికీ కావలసినవి సమకూరుస్తుంది కదా మీ అమ్మ. కేవలం ఒక ఆదివారం కూడా మీ అమ్మకు విశ్రాంతి ఇవ్వరా అన్నాడు తండ్రి రంగారావు. శ్రేయ కూడా రోజంతా ఆఫీస్కి వెళ్ళి వస్తూ బిజీగా ఉంటుంది, అందుకే పడుకుంది నాన్న అన్నాడు కిరణ్. సరే, ఇక నుండి మీ అమ్మ ఆదివారాలు ఇంటి పని చేయదు. ప్రతి ఆదివారం కోడలిని ఇంటి పనులు చేయమని నువ్వే చెప్పు అన్నారు రంగారావు గారు. గదిలో నుండి మామగారి మాటలన్నీ వింటున్న కోడలు శ్రేయ ఎప్పుడైతే కిరణ్ గది లోపలికి వచ్చాడో శ్రేయ భర్తపై విరుచుకుపడింది. నా పెళ్లికి ముందు నా ఇష్ట ప్రకారమే ఉంటానని చెప్పాను కదా, అప్పుడు సరే అన్న మీరు ఈరోజు మీ నాన్నగారు నన్ను మాటలు అంటుంటే విని నిశ్శబ్దంగా వచ్చారు ఎందుకు? పెళ్ళైన వెంటనే ఇచ్చిన మాటలన్నీ మర్చిపోయారు కదూ అంది. అలా కాదు శ్రేయ, ఈరోజు నాన్న చాలా కోపంగా ఉన్నాడు కాబట్టి నేనేమీ చెప్పలేకపోయాను అన్నాడు కిరణ్. మరి మీ నాన్న నన్ను అవమానకరంగా మాట్లాడమేమిటి? ఇన్ని మాటలు పడ్డాక ఇక ఇప్పుడు నేను ఈ ఇంట్లో అస్సలు ఉండను అని శ్రేయ ఏడుస్తూ తన బ్యాగ్ సర్దుకోవడం ప్రారంభించింది. అప్పుడు కిరణ్, నా మాట విను, నువ్వు లేకుండా నేను ఉండలేను అన్నాడు. కానీ ఇక నేను ఈ ఇంట్లో ఉండలేను అంటూ విడిగా ఇల్లు తీసుకుని అక్కడ ఉందామని భర్తతో చెప్పింది శ్రేయ. భార్యను వదులుకోలేక కిరణ్ అందుకు అంగీకరించాడు. శ్రేయ ప్రేమలో పడి తల్లిదండ్రిని వదిలేసి ఇంటి నుండి వెళ్ళడానికి తయారయ్యాడు కిరణ్. ఇక కొద్ది రోజుల్లోనే వేరే ఇంటిని కొని తల్లిదండ్రితో చెప్పాడు, అమ్మా నాన్న, ఇక నుండి నేను శ్రేయ విడిగా ఉంటామని. కొడుకు నోటి నుండి ఈ మాట విన్న తల్లిదండ్రికి షాక్ తగిలినట్లు అయ్యింది. కొడుకును వేరే కాపురం పెట్టవద్దని తల్లి వేడుకుంది. ఇక నుంచి శ్రేయను ఎవరు ఏమీ అనకుండా చూసుకుంటానని వేడుకుంది. విడిగా జీవించడంలోనే మా ఆనందం ఉందని అత్తగారితో కోడలు స్పష్టంగా చెప్పేసింది. అంతేకాకుండా మా జీవితాలను మేము మాకు నచ్చినట్టుగా బ్రతుకుతాము. ఈ ఇంట్లో అటువంటి వాతావరణం లేదు కాబట్టే వెళ్ళిపోతున్నాం. ఒక రకంగా చెప్పాలంటే మీ వల్లనే మేము వెళ్ళిపోతున్నాము అన్నది శ్రేయ. కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిన తర్వాత ప్రభావతి చాలా బాధగా ఉండేది. కానీ ఆమె భర్త తనతో ఉన్నాడు కాబట్టి ఎలాగోలా తనను తాను కంట్రోల్ చేసుకుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. కొంతకాలం తర్వాత రంగారావు గారికి గుండెపోటు రావటంతో ఆయన మరణించారు. భర్త హఠాత్ మరణంతో కృంగిపోయింది ప్రభావతి. కొడుకు కోడలు తండ్రి మరణించినప్పుడు వచ్చారు. తల్లిని ఒంటరిగా వదలలేక కిరణ్ తల్లితో ఉండాలనుకున్నాడు. కానీ శ్రేయ అందుకు ఒప్పుకోలేదు. ఇప్పుడైనా తన కొడుకు తనతో ఉంటాడని ప్రభావతి కూడా భావించింది. కానీ అమ్మ నెల నెలా డబ్బులు పంపిస్తాను, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి అంటూ వెళ్ళిపోయాడు కిరణ్. భార్య చెప్పిందని తల్లిదండ్రి నుండి విడిపోయాడు. కానీ అటువైపు శ్రేయ తల్లిదండ్రి కూతురింట్లోనే ఉండిపోయారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. కిరణ్ తండ్రి అయ్యాడు. శ్రేయ మగబిడ్డకు జన్మనిచ్చింది. కొడుకు పుట్టగానే కిరణ్ తన తల్లికి ఫోన్ చేసి చెప్పాడు. ఇది విన్న ప్రభావతి తన మనవడిని చూడడానికి వెంటనే ఆసుపత్రికి వెళ్ళింది. శ్రేయ తల్లి అప్పటికే చిన్నపిల్లవాడిని తన ఒడిలో ఎత్తుకొని అక్కడ కూర్చొని ఉంది. ఆవిడను చూసి ప్రభావతి కాస్త ఇబ్బందిగా ఫీల్ అయ్యింది. కానీ కనీసం తన కొడుకైనా తనకు ఫోన్ చేసి విషయం చెప్పినందుకు సంతోషపడింది. అమ్మా నువ్వెప్పుడొచ్చావు అంటూ తల్లిని పలకరించాడు కిరణ్. నువ్వు శుభవార్త చెప్పావు కదా, మనవడిని తొందరగా చూడాలని వచ్చేశాను అన్నది తల్లి. ఇక ఇప్పటి నుండి నా మనవడిని నేనే చూసుకుంటాను అంటూ వియ్యపురాలు ఒడిలో నిద్రపోతున్న మనవడిని ఎత్తుకోవటానికి చేయి చాచింది ప్రభావతి. అరే ఇప్పుడే నిద్రపోయాడు, ఇప్పటికీ ఉయ్యాలలో నిద్రపుచ్చుతాను, మీరిక్కడే ఉంటే లేచాక ఎత్తుకోండి మనవడిని అంటూ బాబుని ఉయ్యాలలో పడుకోబెట్టేసింది వియ్యపురాలు. ఎంతో ప్రేమగా మనవడిని ఎత్తుకోవాలనుకున్నాను అనుకుంటూ నిద్రపోతున్న మనవడినే కాసేపు చూస్తూ ఉండిపోయింది ప్రభావతి. మనవడికి దిష్టి పెట్టకండి అన్నది వియ్యపురాలు. అంతలో కొడుకు, అమ్మా నిన్నింటి వద్ద దింపుతాను పద, నేను అటువైపే వెళ్తున్నాను అన్నాడు కిరణ్. లేదురా, నేను హాస్పిటల్లోనే ఉండి మనవడి బాగోగులు చూసుకుంటాను అన్నది తల్లి. అప్పుడే కోడలు శ్రేయ చెప్పింది, నా కొడుకు బాగోగులు చూసుకోవటానికి మా అమ్మ ఇక్కడే ఉంది, అనవసరంగా గదిలో ఎక్కువ మంది ఉండకండి అని కోడలన్న మాటలు వింటూనే అత్తగారి కళ్ళలో నీళ్లు తిరిగాయి. వెంటనే హాస్పిటల్ నుండి బయటకొచ్చేసింది తల్లి. వెనకాలే కొడుకు కూడా వచ్చి, అమ్మ నేను ఇంటి వద్ద డ్రాప్ చేస్తాను అని అడిగాడు. లేదులే కిరణ్, ఒక్కదాన్నే వచ్చాను కదా, ఒక్కదాన్ని వెళ్ళగలను అంటూ ఇంటికి వెళ్ళిపోయింది. కోడలి మాటలు గుర్తు వచ్చి చాలా బాధపడింది ప్రభావతి. మనవడు గుర్తు వచ్చినప్పుడల్లా కొడుకు చిన్నప్పటి ఫోటోలు చూస్తూ సంతోషపడేది. రోజులు గడుస్తూ ఉన్నాయి. మనవడికి సంవత్సరం దాటింది. తండ్రి మరణించాక అప్పుడప్పుడు ఇంటికి వచ్చి తల్లిని పలకరించేవాడు కిరణ్. కానీ కొడుకు పుట్టాక తల్లిని చూడటానికి రావడమే మర్చిపోయాడు. చాలా రోజుల నుండి ఫోన్ చేయలేదని కొడుకుతో మాట్లాడాలనిపించి ఒకసారి కొడుకుని ఇంటికి పిలుద్దామనుకుంది.
కానీ ఇంతకు ముందు ఒకసారి ఇలాగే కొడుకుకు ఫోన్ చేసింది ప్రభావతి. శ్రేయ ఫోన్ లిఫ్ట్ చేసి, అత్తయ్య మీకు మీ అబ్బాయి నెల నెలా డబ్బు పంపుతున్నాడు కదా, మీ కొడుకుకు ఇలా ఫోన్లు చేస్తూ ఇబ్బంది పెట్టకండి అని ఫోన్ పెట్టేసింది. అప్పటి నుండి కొడుకుకి ఫోన్ చేయాలనిపించట్లేదు తల్లి ప్రభావతికి. ఒకరోజు ఆంటీ ఏం చేస్తున్నారు అంటూ ప్రభావతి ఇంట్లో అద్దెకు ఉంటున్న సరిత అనే అమ్మాయి తన సంవత్సరం కొడుకును తీసుకొని ఇంట్లోకి వచ్చింది. భర్త మరణించిన తర్వాత మొదటి అంతస్తులోని ఇంటిని బాడుగకు ఇచ్చింది ప్రభావతి. సరితకు కూడా ప్రభావతి గారు ఒంటరిగా ఉండటానికి గల కారణం తెలుసు. అందుకే తన పనంతా అయిన తర్వాత ప్రతిరోజు కాసేపు ప్రభావతితో మాట్లాడేది సరిత. ఇంటి లోపలికి రాగానే సరిత కొడుకు ప్రభావతి గారి వద్దకు పరిగెత్తుకొచ్చాడు. తన మనవడు కూడా ఇలాగే పరిగెత్తుతుంటాడని మనసులో అనుకొని సొంత మనవడిని చూసుకునే ప్రారబ్ధం లేదు అనుకుంటూ కళ్ళలో నీళ్లు తిరిగాయి ప్రభావతి గారికి. ఆంటీ మీరు మళ్ళీ బాధపడుతున్నారా? ఇలా అయితే ఎలా? రిలేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, కానీ ఎప్పుడూ జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటే ఎలా ఆంటీ అంది సరిత. నువ్వు చెప్పేది నిజమే సరిత, కానీ మనసు ఊరుకోదు కదా అంది ప్రభావతి. ఆంటీ ఒక సలహా చెప్పనా? మిమ్మల్ని మీరు బిజీ చేసుకోండి, ఏదైనా నచ్చిన పనిని చేయండి అంది సరిత. ఈ వయసులో నేనేమి చేయగలనమ్మా అన్నది ప్రభావతి. సరే కానీ ఒక మాట చెప్పండి, ఈ చుట్టుపక్కలలో ఎక్కడైనా డే కేర్ సెంటర్ ఉందా ఆంటీ? ఇప్పుడు సోనుకు సంవత్సరం దాటింది కదా, అందుకే మళ్ళీ ఉద్యోగంలో చేరాలనుకుంటున్నాను. సోనునొక్కడే వదిలి వెళ్ళలేను కదా, అందుకే డే కేర్లో వేద్దామని అనుకుంటున్నాను అంది సరిత. అయ్యో సరిత, ఇందులో అంత ఆలోచించాల్సిన అవసరమేముంది? సోనును నా వద్ద వదిలి వెళ్ళొచ్చు కదా, నాకు కూడా చిన్నపిల్లలతో సమయం గడపడం అంటే ఇష్టం అన్నది ప్రభావతి. అంటే అలా అయితే మీరు ఇంట్లోనే డే కేర్ మొదలు పెట్టొచ్చు కదా, మీకు కూడా కాస్త మనసుకు బాగుంటుంది, మనసును బాధ పెట్టే ఆలోచనలు కూడా తగ్గుతాయి కదా అన్నది సరిత. సరిత మాటలు విన్న ప్రభావతికి కూడా తను చెప్పేదే కరెక్ట్ కదా అనుకొని దీని గురించి నేనెప్పుడూ ఆలోచించనే లేదు, కానీ ఈ వయసులో ఇవన్నీ అను ప్రభావతి అంటుండగా, ఆంటీ వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే, మీరు ఇటువంటి ఆలోచనలు మారి డే కేర్ మొదలు పెట్టండి అన్నది సరిత. అటు కిరణ్ కొడుకు కూడా పెద్దవాడయ్యాడు. ఒకనాడు ఆఫీస్లో కిరణ్ స్నేహితుడు తన తల్లిదండ్రికి 50వ యానివర్సరీ జరుపుతున్నాడని పార్టీకి పిలిచాడు.
కిరణ్, శ్రేయ పార్టీకి వెళ్తూ కొడుకుని అమ్మమ్మ వద్ద వదిలి వెళ్ళారు. పార్టీలో తన స్నేహితుడు తల్లిదండ్రికి చేస్తున్న సేవ కిరణ్ని ఆలోచింపజేసింది. ఈ వయసులో అమ్మను ఒంటరిగా వదిలాను, కానీ ఏం చేయగలను, శ్రేయ మాట వినట్లేదు అనుకుంటూ ఇంటికి తిరిగి వచ్చాక కూడా రాత్రంతా నిద్రపోలేదు కిరణ్. రాత్రంతా ఆలోచించాడు. ఉదయం శ్రేయ నిద్రలేవగానే, శ్రేయ, ఇప్పుడు బిట్టు పుట్టి సంవత్సరం అవుతుంది. ఇక వాడు పెద్దవాడయ్యాడు కాబట్టి నువ్వు కూడా ఉద్యోగం చేస్తే బాగుంటుంది. నువ్వు చూస్తున్నావు కదా, ఇంట్లో సంపాదించేది నేనొక్కడినే, కానీ తినేవాళ్ళు ఇంతమంది ఉన్నారు. ఇలా ఉంటే ఇల్లు ఎలాగ నడుస్తుంది అన్నాడు కిరణ్. ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకుంటే మీ అమ్మకు డబ్బు పంపడం మానేయ్. ప్రతి నెల ఆవిడకు డబ్బు పంపుతున్నారు. ఆవిడ ఒక్కరే కదా, అంత ఖర్చు ఏముంటుంది? 3 నెలలకు ఒకసారి పంపండి, సరిపోతుంది అన్నది శ్రేయ. ఎంత బాగా చెప్పావు. నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నీ ఖర్చు భరించాలి, అట్లాగే నీ తల్లిదండ్రిని నేనే పోషించాలి. కానీ నా కన్న తల్లికి పంపే డబ్బు కూడా ఇక నుండి పంపకుండా ఆపేయాలా అన్నాడు కిరణ్. భర్త నోటి నుండి ఇలాంటి మాటలు విన్న శ్రేయ కోపంగా, చెప్పదలుచుకున్నది ఏదో సూటిగా చెప్పండి. నా తల్లిదండ్రి మీకు బరువయ్యారా అంది శ్రేయ. నేను అలా అనలేదు. అయినా కూతురింట్లో ఇంకా ఎన్నాళ్ళుంటారు, వాళ్ళు కూడా ఆలోచిస్తే బాగుంటుంది అంటున్నా. అయినా మనకు కూడా మన జీవితం అనేది ఉంది కదా అన్నాడు కిరణ్. అల్లుడు మాటలు శ్రేయ తల్లిదండ్రి కూడా విన్నారు. సరే అయితే నేను ఉద్యోగం చేస్తాను, కానీ నా తల్లిదండ్రులు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళరు.
వాళ్లకు నేను తప్ప ఇంకెవరున్నారు? మా అన్నయ్య వదిన వాళ్ళను సరిగ్గా చూసుకోవడం లేదు, అందుకే నేను చూసుకుంటున్నాను అంటూ చాలాసేపు ఇద్దరి మధ్యలో వాదన జరిగిన తర్వాత కిరణ్ ఏమీ తినకుండా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో కూడా కిరణ్ పనిచేయలేకపోయాడు. లంచ్ టైం అయింది. అందరూ కలిసి కూర్చొని భోజనం చేస్తున్నారు. కానీ కిరణ్ మాత్రం ఒంటరిగా కూర్చున్నాడు. కిరణ్ పరిస్థితి చూసి ఒక స్నేహితుడు దగ్గరగా వచ్చి, ఏమైంది కిరణ్, ఈరోజు భోజనం తీసుకురాలేదా అని అడిగాడు. అది సరే, కానీ నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సందీప్. నేను మీ ఇంటికి పార్టీకి వచ్చినప్పుడు నువ్వు నీ తల్లిదండ్రులకు సేవ చేస్తున్నది నేను గమనించాను. అలాగే మీ ఆవిడ వాళ్ళకి భోజనం అందివ్వడం నుండి వారి మందుల వరకు అన్ని విషయాలలో ఆమె పూర్తి జాగ్రత్తలు తీసుకుంటుంది. అందరూ తమ తల్లిదండ్రులను మర్చిపోయి తమ తమ జీవితాలలో బిజీ అయ్యారు. కానీ మీరు మీ తల్లిదండ్రులు, బంధువులు మరియు స్నేహితులతో కలిసి పార్టీని ఇంట్లో జరుపుకున్నారు. నిజం చెప్పాలంటే నేను మీ ఇంటి నుండి తిరిగి వచ్చిన తర్వాత బాగా ఆలోచించాను.
గతంలో నా భార్యకు మాట ఇచ్చినందుకు మా అమ్మ నాన్నను వదిలి ఇంటి నుండి బయటకొచ్చేశాను. నేను చేసిన పనికి చాలా సిగ్గుపడుతున్నాను. నాన్న మరణించాక అమ్మని కూడా చేరదీయలేకపోయాను. కానీ విచిత్రం ఏంటంటే కన్న తల్లిని చేరదీయలేదు, కానీ నా అత్త మామ తమ కొడుకును వదిలి నా ఇంట్లో ఉంటున్నారు అని అన్నాడు కిరణ్. అవునా, నువ్వు ఒకసారి మీ ఆవిడతో మాట్లాడి చూడు అన్నాడు స్నేహితుడు సందీప్. నేను తనని చాలా సముదాయించడానికి ప్రయత్నించాను. కానీ నా తల్లిదండ్రి నుండి విడిగా ఉండాలనే భూతం తన తల మీదనే ఉంది. ఎంత చెప్పినా వినట్లేదు. నాకు తెలిసింది ఏంటంటే దీనికి అంతటికీ కారణం నా భార్య అమ్మ నాన్న. మొదటి నుంచి అత్తగారి ఇంటి నుండి విడిగా ఉండు అనే మాటలు నా భార్యకు బాగా నూరిపోశారు. ఎందుకంటే అప్పుడే కదా వాళ్ళు కూతురు దగ్గర ఉండొచ్చు కదా, అందుకు. అదీ కాకుండా మా అత్తమామలకు వాళ్ళ కొడుకుతో ఎప్పుడూ గొడవలే. అందుకే వచ్చి నా తల మీద కూర్చున్నారు. వాళ్ళని ఏదన్నా అన్నానంటే శ్రేయ పెద్ద గొడవ చేస్తుంది అని చెప్పాడు కిరణ్. కిరణ్, అసలు నీకు అమ్మతో ఉండాలని ఉందా లేదా అని సూటిగా అడిగాడు సందీప్. నిజం చెప్పాలంటే ప్రతి క్షణం ఒంటరిగా అమ్మను ఎలా వదిలేశాను అని బాధపడుతుంటాను. ఒకవేళ శ్రేయతో పోట్లాడి అమ్మను తీసుకువచ్చినా వీళ్ళమ్మతో ఇంటి పని అంతా చేయిస్తారు, పని మనిషిలాగా చూస్తారు.
నా కొడుకు పుట్టినప్పుడు హాస్పిటల్లో నా భార్య, మా అత్తయ్య మా అమ్మ పట్ల వ్యవహరించిన తీరు నాకు అస్సలు నచ్చలేదు. అందుకే అమ్మను ఇంటికి వెళ్ళిపోమ్మన్నాను. కానీ అప్పటి నుండి అమ్మని చూడాలంటే నాపై నాకే సిగ్గుగా ఉంది. నా భార్య కోసం ఎంతో చేశాను, కానీ
తనెప్పుడు నేను సంతోషంగా ఉండడానికి ఏం చేయాలో ఆలోచించలేదు అని బాధపడ్డాడు కిరణ్. తప్పంతా నీదే. ఇలా ఎన్ని రోజులు నీ భార్య చెప్పు చేతల్లో నడుస్తావు? సరైన సమయం కోసం ఎదురు చూస్తూ చూస్తూ సమయమే అయిపోతుంది. పరిస్థితులు మారవు. ఆ పరిస్థితులను నువ్వే మార్చాలి. నా మాట విను, ఇప్పుడే వెళ్ళి అమ్మను కలువు. ఆంటీ కూడా నిన్ను చూడాలని తహతహలాడుతుంటుంది. అమ్మ మనసు కదా, నిన్ను చూడగానే అన్నీ మర్చిపోయి దగ్గరికి తీసుకుంటుంది అని చెప్పాడు సందీప్. తన స్నేహితుడి మాటలు విన్న తర్వాత ఆఫీస్ నుండి సెలవు తీసుకున్నాడు. వెంటనే అమ్మని కలవడానికి వెళ్ళాడు కిరణ్. కానీ ఇంటి వద్దకు చేరుకోగానే తండ్రి గుర్తుకొచ్చాడు. ఆ రోజు తన వల్లే పరిస్థితి చేయి దాటిపోయిందని బాధపడ్డాడు. కన్నీళ్లతో ఇంట్లోకి ప్రవేశించి చూసేసరికి తన తల్లి ప్రభావతి చిన్నపిల్లల దగ్గర కూర్చొని వాళ్లతో ప్రేమగా మాట్లాడుతుంది. ఈ దృశ్యం చూడగానే కిరణ్కి తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. ప్రభావతి ఒక్కసారిగా కొడుకుని చూడగానే 5 సెకండ్లు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఆవిడ కొడుకు దగ్గరగా వెళ్ళి కిరణ్ అంటూ హత్తుకుంది. ఇద్దరి కళ్ళ నుండి అప్రయత్నంగానే కన్నీళ్లు కారుతున్నాయి. కొంతసేపు ఆగి, కిరణ్, ఎన్ని రోజులయ్యింది నిన్ను చూడక అంది తల్లి ప్రభావతి. అప్పుడు కిరణ్ ఏడుస్తూ, అమ్మ, నేను తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయం వల్ల మన ఇంటి వాతావరణం ఇంతలా మారిపోయింది. శ్రేయ ఎంత చెప్పినా వినట్లేదు. నేను చిక్కుకున్న వలలో నుండి బయటకు ఎలా రావాలో తెలియడం లేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా అని తల్లిని అడిగాడు కిరణ్. చూడు కిరణ్, బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. దీని వలన మీ భార్యాభర్తల సంబంధం చెడిపోకుండా చూసుకో. మెల్లమెల్లగా శ్రేయకు తన బాధ్యతలు తెలిసేలా చెయ్యి. నా పెంపకంపై నాకు పూర్తి నమ్మకం ఉంది. ఏదో ఒకరోజు ఈ అమ్మ ప్రేమ ఖచ్చితంగా నిన్ను నా వద్దకు తీసుకువస్తుంది అని నాకు తెలుసు. ఇప్పుడు అదే ప్రేమతో బాధ్యతగా నీ భార్యను మార్చడానికి ప్రయత్నించు అని చెప్పింది ప్రభావతి. నువ్వు చెప్పినట్లే చేస్తానమ్మా. ఈరోజు నీతో మాట్లాడిన తర్వాత నా మనసు తేలికయ్యింది. అవునమ్మా, ఈ పిల్లలెవరు అని అడిగాడు కిరణ్. ఒంటరిగా ఉన్నా కదా, కాబట్టి ఇంట్లో డే కేర్ తెరిచాను. కేవలం ఇప్పటికీ ఇద్దరు పిల్లలు వస్తున్నారు. నిజం చెప్పాలంటే వీళ్ళను చూసుకుంటూ ఉంటే సమయం ఎలా గడిచిపోతుందో అస్సలు తెలియట్లేదు నాకు అంది ప్రభావతి. అవునా అమ్మా, చాలా మంచి పని చేశావు. అయితే ఇంటి బయట ఒక బోర్డు పెట్టిస్తాను. పిల్లల కోసం బొమ్మలు ఇంకా వాళ్లకు కావలసిన వస్తువులు కూడా సమకూర్చుతాను అంటూ కిరణ్ అన్ని ఏర్పాట్లు చేశాడు. ఇక ఆ రోజు సాయంత్రం దాకా తల్లితోనే గడిపి రాత్రికి ఇంటికి చేరుకున్నాడు కిరణ్.
ఇంటికి వెళ్ళేసరికి శ్రేయ కోపంగా కూర్చుంది. కొడుకు బిట్టు ఆడుకుంటున్నాడు.
ఇంట్లో ఎవరితోనూ మాట్లాడకుండా కిరణ్ తన కొడుకుని ఎత్తుకొని గదికి వెళుతుండగా అప్పుడు శ్రేయ కోపంగా, మీరు చెప్పారని బాస్కి ఫోన్ చేశాను. నేను సోమవారం నుండి ఆఫీస్కి వస్తాను. కానీ కిరణ్, నువ్వు మా అమ్మ నాన్నల గురించి అలా మాట్లాడకుండా ఉండాల్సింది అంది శ్రేయ. సారీ శ్రేయ, ఖర్చులు పెరగడం వల్ల బడ్జెట్ ప్రాబ్లం అవడం వల్ల నేనేదో టెన్షన్లో అలా అన్నాను. సరే, నేను చాలా అలసిపోయాను, దయచేసి నాకు ఒక కప్పు టీ ఇవ్వు అన్నాడు. శ్రేయ భర్త కోసం టీ పెట్టడానికి వంటగదిలోకి వెళ్ళింది. అంతలో ఆమె తల్లిదండ్రులు, అల్లుడు గారు, మా కొడుకు కోడలు బాగుంటే మేము వచ్చి మీ ఇంట్లో ఉండేవాళ్ళం కాదు. మమ్మల్ని కోడలు ఇంట్లో ఉండనివ్వలేదు, అందుకే ఇక్కడికి వచ్చాము అన్నది. అత్తయ్య, మీరు చాలా అదృష్టవంతులు. కొడుకు చూసుకోకపోయినా మిమ్మల్ని చూసుకోవడానికి కూతురుంది. కానీ నేను మా అమ్మకు ఒక్కగానొక్క కొడుకును. నా తల్లి గురించి ఆలోచించండి. నా భార్య పట్టుబట్టడం వల్ల తల్లి నుండి విడిపోయాను. నాకు కూడా చెల్లి ఉంటే బాగుండేది. మా అమ్మను చూసుకునేది కదా అని అన్నాడు కిరణ్. శ్రేయ గదిలోకి టీ తీసుకొచ్చాక, నాకు ఆకలిగా లేదు, నా కోసం ఏమీ వండకు అని చెబుతూ తన గదికి వెళ్ళాడు కిరణ్. మరుసటి రోజు ఉదయం కిరణ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత శ్రేయ తల్లిదండ్రులు శ్రేయతో, మేము ఇక ఇక్కడ ఉండము, ఈరోజు మా ఇంటికి వెళ్తామని చెప్పారు.
తండ్రి మాటలు విని, నాన్న, నేను మిమ్మల్ని వెళ్ళనివ్వను. అన్నయ్య భార్య మాటలనే వింటాడు. మీరు కోడలితో మాటలు పడటం అవసరమా? గొడవలవుతాయి అంది శ్రేయ. గొడవలు ఏ ఇంట్లో ఉండవమ్మా. అయినా మీ వదిన మీ అమ్మ చెప్పినంత చెడ్డది కాదులే. అసలు మీ అమ్మ ముందు మీ వదిన నోరు కూడా ఎత్తదు. మీ వదిన ఒక్క మాట కూడా మాట్లాడదు. తప్పంతా మీ అమ్మది అని అన్నాడు తండ్రి. కానీ నాన్న, నేను ఉద్యోగానికి వెళితే బిట్టును ఎవరు చూసుకుంటారు అంది శ్రేయ. అది మీ సమస్య, మీరే పరిష్కరించుకోండి అన్నది తల్లి. మేమిక్కడ ఉండడం కరెక్ట్ కాదు, మమ్మల్ని వెళ్ళనివ్వు అంటూ శ్రేయ తల్లిదండ్రి వెళ్ళిపోయారు. మరుసటి సోమవారం నుండి శ్రేయ ఉద్యోగానికి వెళ్ళడం మొదలుపెట్టింది. ఉద్యోగానికి వెళుతూ కొడుకును తల్లి వద్ద వదిలేది. కానీ వాళ్ళ ఇల్లు చాలా దూరం అవటం కారణంగా ప్రతిరోజు బిట్టుని అక్కడ వదలడం, తిరిగి తీసుకురావడం ఇబ్బందిగా మారింది. అందుకే తల్లి వద్ద వదిలేసింది కొడుకును. 2 రోజులు సెలవులు వచ్చాయని బిట్టు గుర్తుకొస్తున్నాడు అని కొడుకును తీసుకొద్దామని భర్తతో చెప్పింది శ్రేయ. అప్పుడు కిరణ్, బాబును అక్కడే ఉండనివ్వు, వాడు పెద్దగా అయ్యాక ఎలాగో మనల్ని వదిలి వెళ్లాల్సిందే కదా, అందుకే ఇప్పటి నుండి మనసు గట్టి చేసుకో, లేదంటే నా తల్లిలాగా ఏడుస్తూ కూర్చోవలసి వస్తుంది అని భార్యతో అన్నాడు కిరణ్. భర్త మాటలకు శ్రేయకు కళ్ళ ముందు భవిష్యత్తు కనబడింది. ఆమె తిరిగి ఉద్యోగానికి వెళ్లాల్సిన సమయం వచ్చింది. కానీ కొడుకును వదిలి శ్రేయ ఉండలేకపోతోంది. దాంతో శ్రేయ బాగా ఆలోచించి కిరణ్తో, వింటున్నారా, మీ అమ్మగారు బిట్టును చూసుకోగలరా అని అడిగింది. కిరణ్ తన చెవులను తనే నమ్మలేకపోయాడు. ఏమన్నావు అని మళ్ళీ అడిగాడు. బిట్టుని వాళ్ళ నానమ్మ దగ్గర వదిలి వెళదామా? అత్తయ్య గారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అంది శ్రేయ. శ్రేయ, అమ్మ డే కేర్ నడుపుతుంది తెలుసా? అయినా బిట్టుని చూసుకోమని అడిగితే అమ్మ చాలా సంతోషిస్తుంది అన్నాడు కిరణ్. అత్తయ్య ఇల్లు దగ్గరగా ఉంది కాబట్టి బిట్టుని ప్రతిరోజు ఉదయం దింపి సాయంత్రం తీసుకురావచ్చు అంది శ్రేయ. సరే అంటూ కిరణ్ తల్లికి ఫోన్ చేశాడు. ఇది కూడా అడిగే విషయమా? తప్పకుండా నా దగ్గర మనవడిని వదలండి అన్నది. మరుసటి రోజు ఉదయం మనవడిని చూడాలని ప్రభావతి చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంది. బయట హారన్ సౌండ్ రావడంతో సంతోషంగా బయటకొచ్చింది. ఎదురుగా కిరణ్, తీసుకో అమ్మా నీ మనవడిని అంటూ తల్లికి కొడుకును అప్పగించాడు. కొద్ది రోజుల్లోనే బిట్టు నానమ్మకు అలవాటు పడ్డాడు. నానమ్మ దగ్గర మంచి మాటలు నేర్చుకున్నాడు. తల్లి కంటే నానమ్మ వద్ద ఉండడానికే ఇష్టపడేవాడు. ఒకనాడు కిరణ్కు ఆఫీసు పని మీద కొద్ది రోజులు వేరే చోటుకి వెళ్ళవలసి వచ్చింది. నువ్వు వెళ్తే బాబును అత్తయ్య వద్ద ఎవరు దింపుతారు అని అడిగింది శ్రేయ.
భర్తను. శ్రేయ, వారం పాటు నువ్వే వెళ్ళి అమ్మ దగ్గరుండు. నువ్వు రోజూ ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండు. బిట్టుని అమ్మ దగ్గర వదిలేసి వెళ్ళు అన్నాడు కిరణ్. వేరే దారి లేక సరే అన్నది శ్రేయ. ఇప్పుడు శ్రేయకి బాగా తెలిసి వచ్చింది తన తల్లి ఎందుకు అత్తగారి ఇంటి నుండి దూరంగా ఉండమని చెప్పిందో. తన సొంత ప్రయోజనం కోసం నన్ను అత్తగారింటి నుండి దూరం ఉండమనింది అని మనసులో అనుకుంది శ్రేయ. మరుసటి ఉదయం కొడుకు కోడలు ప్రభావతి ఇంటికి వెళ్ళారు. ఆఫీసు తరపున వేరే ఊరు వెళ్తున్నట్టు తిరిగి వచ్చేదాకా శ్రేయ ఇక్కడే ఉంటుంది అని తల్లితో చెప్పాడు కిరణ్. ప్రభావతి కోడలిని లోపలికి ఆహ్వానించింది. కిరణ్ వెళ్ళిపోయాక శ్రేయ అత్తగారి ఇంటి నుండి ఆఫీస్కి వెళ్ళడం చేసేది. జరిగిపోయిన విషయాలు ఏవీ గుర్తుపెట్టుకోకుండా కోడల్ని చాలా బాగా చూసుకుంది ప్రభావతి. అత్తయ్య పెద్ద మనసు ముందు శ్రేయ తను చేసిన పనులకు సిగ్గుపడింది. వారం తర్వాత కిరణ్ రావడంతో శ్రేయ కిరణ్ తిరిగి తమ ఇంటికి వెళ్ళిపోయారు. మరోసారి ఆ రోజు ఆదివారం కావున డే కేర్ పిల్లలు రారు అనుకుంది ప్రభావతి. కానీ కిరణ్ మాత్రం శ్రేయతో బిట్టుతో వచ్చారు. డోర్ మోగటంతో తలుపు తెరిచింది ప్రభావతి. హ్యాపీ బర్త్డే అత్తయ్య అంటూ శ్రేయ తన చేతులతో చేసిన కేక్ తెచ్చి అత్తయ్యతో కట్ చేయించింది. అత్తయ్య, మీ గొప్ప మనసు తెలుసుకోలేక చాలా పెద్ద తప్పు చేశాను. 2 రోజులు బిట్టును చూడకుండా నేను ఉండలేకపోయాను. అలాంటిది నేను మీ కొడుకుని మీ నుండి దూరం చేశాను అంటూ అత్తగారి కాళ్ళ మీద పడింది శ్రేయ. నీ తప్పు తెలుసుకున్నావు, అదే చాలు అన్నది ప్రభావతి. అత్తయ్యను ఇక నుండి మాతో కలిసి ఉండమని అడిగింది శ్రేయ. లేదు శ్రేయ, డేకేర్ నడుపుతూ మీ మామయ్య గారి జ్ఞాపకాలతో ఈ ఇంట్లోనే ఉంటాను అంది. కిరణ్ కూడా తల్లిని తమతో రమ్మని అడిగాడు. లేదు కిరణ్, ఇంటిని విడిచి నేను రాను అన్నది తల్లి. కావాలంటే మీరే ఇక్కడికి వచ్చి ఉండమని అడిగింది ప్రభావతి. కొడుకు కోడలు 5 రోజుల్లో సామాన్లతో అత్తగారింటికి మారారు. అప్పటి నుండి అందరూ కలిసి సంతోషంగా గడిపారు. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe.